అనగనగనగనగనగా ఒక ఊరిలో కథ మొదలు పెడుతున్నాను, జాగ్రత్తగా వినండి. అనగనగనగా వెనుక కోసల దేశంలో ముగ్గురు మిత్రులు ఉండేవారు. వారిలో ఇద్దరు నందుడు, సునందుడు అనేవారు ధనికులు. మూడోవాడు ఆనందుడు గర్భదరిద్రుడు. అతను తాళ్లు పేనుకొని జీవించేవాడు. అతన్ని ఏ విధంగానైనా ధనికుని చేయాలని నందుడు సునందుడు ఆలోచన చేశారు. పెట్టుబడికి కొంత ధనం ఉన్నట్లయితే ఎవరైనా ధనికుడు కావచ్చు, కనుక ఆనందుడికి కొంత మూలధనం ఇద్దాం అన్నాడు నందుడు. ఎంతమంది ధనికులు దరిద్రులైపోవటం లేదు, కలిసి వచ్చినట్టయితే పెద్ద పెట్టుబడి లేకుండానే ధనికుడైపోవచ్చు అన్నాడు సునందుడు. ఆ మాట నిజమని రుజువు చేయడానికని నందుడు ఆ మర్నాడు ఆనందుడికి రెండు వందల మాడలు ఇచ్చాడు. వాటితో ఏదైనా వ్యాపారం చేసుకొని ధనం సంపాదించమని చెప్పాడు. ఆనందుడు సంతోషించి ఆ రెండు వందల మాడల్లో పది ఖర్చుగాను తీసి మిగిలినవి తన తలపాగాలోని భద్రంగా మూటకట్టి ఇంటికి కావాల్సిన వెచ్చాలు కొనడానికి బజారుకు బయలుదేరాడు. దురదృష్టవశాత్తు దారిలో ఒక పక్షి ఎటునుంచో వచ్చి ఆనందుడి తలపాగాలో మూటను చూసి అందులో ఏదో ఉందనుకొని ఆ మూటను తన్నుకుపోయింది. నూట తొంభై మాడలు రెక్కలు వచ్చి ఎగిరిపోయినందుకు ఆనందుడు చాలా విచారించాడు. తరువాత కొద్ది రోజులకు నందుడు సునందుడు ఆనందుడి ఇంటికి వచ్చి తమ స్నేహితుడి పరిస్థితిలో మార్పు లేనందుకు కారణం అడిగారు. నా అదృష్టం బాగోలేదు, డబ్బంతా తలపాగాలో చుట్టుకున్నాను, కానీ ఏదో పక్షి వచ్చి తలపాగా తన్నుకుపోయింది అన్నాడు ఆనందుడు విచారంగా. ఈ వృత్తాంతం నందుడు నమ్మాడు గాని సునందుడు నమ్మలేదు. ఆనందుడు ఆ డబ్బును దుర్వినియోగపరిచి ఉంటాడని అనుకున్నాడు. నందుడు మాత్రం ఆనందుడికి మరొకసారి రెండు వందల మాడలు ఇచ్చి, ఈసారైనా డబ్బు భద్రంగా ఉంచుకొని దాని సహాయంతో ధనం సంపాదించు అని సలహా ఇచ్చాడు. ఈసారి ఆనందుడు తనకు కావలసిన మాడలు తీసుకొని మిగిలినవి తౌడు తట్ట అడుగున భద్రంగా దాచి ఇంటికి కావాల్సినటువంటి సామాన్లు పట్టుకు వద్దామని బజారుకు వెళ్ళాడు. అతను తిరిగి వచ్చేసరికి తౌడు తట్ట కనబడలేదు. భార్యను అడిగాడు. ఉప్పు అమ్మకానికి వచ్చింది, నా దగ్గర డబ్బులు లేవు, అందుకని తౌడు తట్ట అమ్మి రెండు సేర్లు ఉప్పు తీసుకున్నాను అన్నది ఆనందుడి భార్య.
ఆనందుడికి పట్టరాని దుఃఖం వచ్చింది. తనకు డబ్బు దక్కించుకునే యోగం లేదని అతను తేల్చుకున్నాడు. మరికొద్ది రోజులకు నందసునందులు మళ్లీ వచ్చి జరిగిన సంగతి విన్నారు. ఆనందుడు ఎప్పటికన్నా దరిద్రుడిగా కనిపించాడు. అతడి బట్టల చిరుగులు కూడా కుట్టుకోలేదు. కారణమేమంటే ఇంట్లో సూది కూడా లేదని చెప్పాడు. అప్పుడే బజారులో సూదుల పొట్లం కొన్న సునందుడు ఆనందుడికి ఒక సూది ఇచ్చి, ఇది పెట్టి నీ భార్య చేత చిరుగులు కుట్టించుకో అన్నాడు. తర్వాత నందసునందులు వెళ్ళిపోయారు. ఆ రోజు రాత్రి పక్కింటి బెస్తవాడి భార్య ఆనందుడి భార్య దగ్గరికి వచ్చి, అక్క, మీ ఇంట్లో సూది ఉంటే కాస్త ఇస్తావా? రేపు ఉదయమే మా వాళ్ళు వలలు పట్టుకొని చేపలు పట్టబోతున్నారు. వల బాగు చేసుకోవాలి. వలలో మొదటి పడిన చేపలు మీకు ఇస్తాంలే అన్నది. ఆనందుడి భార్య ఆమెకు ఇంట్లో ఉన్న సూది అరువు ఇచ్చింది. మర్నాడు సాయంకాలం చేపలతో తిరిగి వచ్చిన బెస్తవాడు తన కూతురు చేతికి పెద్ద చేపను ఇచ్చి ఆనందుడికి ఇమ్మని పంపాడు. కూర వండుదామని ఆనందుడి భార్య ఆ చేపను కోసేసరికి అందులో పెద్ద గాజు ముద్ద లాంటిది దొరికింది. ఆ గాజు ముద్దతో ఆనందుడి పిల్లలు వీధిలో ఆడుతుండగా చూసిన నగల వర్తకుడు ఆనందుడి దగ్గరికి వచ్చి, ఆ గాజు ముక్క నాకు అమ్ముతావా ఆనందయ్యా, నూరు మాడలిస్తాను అని అడిగాడు. అది చాలా విలువైన గాజు పెంకు అయి ఉండాలని అనుమానం కలిగి ఆనందుడు దానిని అమ్మడానికి నిరాకరించాడు. ఆ రోజే దానిని నగరానికి పట్టుకొని పోయి రత్నాల వర్తకులకు చూపించాడు. నిజానికి అదొక అమూల్యమైన వజ్రం. దానిని పెద్ద వర్తకుడు ఇరవై వేల మాడలిచ్చి కొనుక్కున్నాడు. ఆ ధనంతో ఆనందుడు ఇళ్ళు దొడ్లు కొన్నాడు. తాళ్లు పేనడానికి కర్రలతో యంత్రాలు చేయించాడు. తాళ్ల పరిశ్రమ ఏర్పాటు చేశాడు. ధనికుడైనాడు. ఆనందుడు అకస్మాత్తుగా ధనికుడయ్యాడనే వార్త తెలియగానే అతని మిత్రులు నందసునందులు అతన్ని చూడవచ్చారు. నేనిచ్చిన డబ్బు పెట్టుబడి చేసే ధనికుడివయ్యావు అవునా అన్నాడు ఆనందుడు. దానికి ఆనందుడు జరిగిందంతా పూసగుచ్చినట్టు మిత్రులకు చెప్పాడు. కలిసి వచ్చేసరికి నేనిచ్చిన సూదితోనే ఆనందుడు ధనం సంపాదించాడు చూసావా అన్నాడు సునందుడు. ఈసారి నందుడికి నమ్మకం కలగలేదు. ఆనందుడు తన ధనంతోనే ధనికుడై ఆ సంగతి కప్పిపుచ్చడానికే అబద్ధమాడుతున్నాడు అనుకున్నాడు. మిత్రులు ముగ్గురు కలిసి ఆనందుడు కొత్తగా కట్టించిన ఇల్లు వెనక ఉన్న దొడ్డి చూడడానికి బయలుదేరారు. వారు దొడ్లోకి వెళ్ళేసరికి ఆనందుడి పిల్లలు అక్కడ ఒక చెట్టు ఎక్కి దాని మీద ఉన్న పక్షిగూడును కింద పాడేశారు. అందులో ఆనందుడి తలపాగా కనిపించింది. దాని దాని చెంగున మూట కట్టి ఉన్న నూట తొంభై మాడలు దొరికాయి.
వారక్కడి నుంచి బయలుదేరి గొడ్ల సావిడికి వచ్చారు. అదే సమయంలో బజారు నుంచి నౌకరు ఒకడు తౌడు తట్ట కొని తెచ్చాడు. వాడు దానిలో నుంచి తౌడు తీసి కుడితిలో పోస్తుండగా బంగారు మాడలు కొన్ని వాడి చేతిలోకి వచ్చాయి. తట్ట బోర్లించి చూసేసరికి ఆనందుడు రెండవసారి పోగొట్టుకున్న నూట తొంభై మాడలు కూడా దొరికాయి. ఇది చూడగానే నందుడికి ఆనందుడి మాటల్లో నమ్మకం కుదిరింది. సునందుడు చెప్పినట్లు కలిసి వస్తే ఐశ్వర్యం రావడానికి కుట్టుసూది అయినా చాలునని నందుడు గ్రహించాడు. అంతే కదా మరి, ఇక్కడ తన స్నేహితుడి కోసం అతను రెండుసార్లు రెండు వందల మాడలు ఇచ్చినా కానీ అతడు ధనవంతుడు కాలేకపోయాడు. కానీ ఒక స్నేహితుడు కుట్టుకునే సూది ఇచ్చి తన బట్టలను, చిరిగిపోయిన బట్టలను కుట్టుకోమన్నాడు. అయితే అదే సూది పక్కింటి ఆవిడ అరువు తీసుకెళ్ళింది. తీసుకువెళ్ళిన తర్వాత సూది ఇచ్చినందుకు వాళ్ళకి ఒక చేపను తీసుకొచ్చి ఇచ్చారు. ఆ చేప వల్ల ఆనందుడు ధనికుడయ్యాడు. అంటే మనకి ఎప్పుడైనా సరే ఏదైనా కలిసి వస్తే అనుకోకుండానే మనం ధనికులం అవుతామని ఈ కథ ద్వారా మనం తెలుసుకున్నాము. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.